స్వయం సంఘాలకు వంద శాతం టార్గెట్లు పూర్తి చేయాలి, LDM రమణమూర్తి. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో joint mandal level bankers committee Kothavalasa, Elakota, Vepada LDM Ramanamurthy అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఈ సమావేశంలో అన్ని శాఖల అధికారులు వారి యొక్క పథకాలు ప్రోగ్రెస్ను వివరించడం జరిగింది. లీడ్ బ్యాంక్ మేనేజర్ రమణమూర్తి మాట్లాడుతూ పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ, ఎస్హెచ్జిల బ్యాంక్ రుణాలు, చిన్న సంఘాల అంతర్గత అప్పులు మొదలగు వాటిపై హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ పూర్తి చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇదే విషయంపై డిపిఎంఎస్ రాజ్ కుమార్ కూడా మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రమణయ్య, మూడు మండలాల బ్యాంక్ మేనేజర్లు, కొత్తవలస, ఎస్కోట, వేపాడ మండలాల ఏపీఎంలు ఏ వెంకటరమణ, G Srinivasarao, D Suryanarayana, APM LC P Vijayalakshmi, మూడు మండలాల అధికారులు, బ్యాంక్ మేనేజర్లు, సీసీలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.